జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రోజున సాయంకాలం జరగనున్న స్వామివార్ల కళ్యాణోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా స్వామివార్లకు ఉదయం పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ పక్షాన అధికారులు, అర్చకులు మరియు నూతనంగా ఏర్పడిన ఉత్సవ కమిటీ సభ్యులు జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషాకు ఘన స్వాగతం పలకగా ఇసుక స్తంభం వద్ద నుండి ఆలయం వరకు నెత్తిన పట్టు వస్త్రాలు మోస్తూ ఆ స్వామివారికి సమర్పించారు. అనంతరం కలెక్టర్ ఆలయ ప్రాంగణంలో తాగునీరు, మెడికల్ క్యాంపును ప్రారంభించి ఓల్డ్ టీటీడీలో నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మత సామరస్యాన్ని చూపుతూ పవిత్ర రంజాన్ మాసంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివార్లకు పట్టు వస్త్రాలను సమర్పించడంతో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా పలువురిని ఆకట్టుకుంది.
లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకి సంబంధించి ఈరోజు ధర్మపురిలో పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలు 13 రోజులు నిన్నటి నుంచి ప్రారంభం కావడం జరిగింది. రానున్న 1 ఏప్రిల్ వరకు వివిధ రోజుల్లో వివిధ కార్యక్రమాలన్నీ కూడా ఈఓ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంటే 21వ తారీఖు మార్చ్కి కళ్యాణం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 24, 25, 26 తారీఖులో తిప్ప ఉత్సవం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం అన్ని జిల్లాల్లో ఉండే ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్, ఈఓ గారి ఆధ్వర్యంలో అన్ని ఎవరైతే భక్తులు వస్తున్నారో వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేపించడం జరిగింది. అదేవిధంగా గోదావరి ఒడ్డున అన్ని షేడ్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ ఏర్పాట్లు కూడా విస్తృతంగా చేయడం జరిగింది. అందరికీ కూడా ఈ ఉత్సవాలకి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమాల్లో హాజరు కావాలి.